పితా, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం దావీదును దీవించిన దేవుడు. దావీదు దీవించబడడానికి కారణాలు చూస్తున్నట్లయితే, ఒక వ్యక్తిని దేవుడు దీవించినప్పుడు అతని జీవితం ఎంత ఉన్నతంగా ఉంటుందంటే అందమైన పూల తోటలో చక్కగా విస్ వికసించిన కుసుమంలా ఉంటుంది. దావీదును యావే దేవుడు దీవించడానికి కారణం మొదటగా చూసినట్లయితే కీర్తన ఇరవై రెండు మూడులో స్తుతుల సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు. అందుకే దేవుని నిరంతరం స్తుతించేవాడు దావీదు. ఆయన గొర్రెలను మే తీసుకొని అడవిలోకి వెళ్ళి అక్కడ ఖాళీ సమయంలో దేవుని స్తుతించేవాడు. ప్రియులారా, ఎవరెవరైతే దేవుని స్తుతిస్తుంటారో, ఎవరెవరైతే దేవుని ఆరాధిస్తుంటారో, ఎవరెవరైతే దేవుని ప్రేమిస్తుంటారో వాళ్ళపై దేవుని ఆత్మ ఉంటుంది. అందుకే దావీదు అంటే యావే దేవునికి ఇష్టం. మొదటగా దేవుణ్ణి స్తుతుల సింహాసనం మీద కూర్చోబెట్టేవాడు. ఈనాడు మన అనుదిన జీవితాలలో దేవునికి స్థానం ఇచ్చి దేవుణ్ణి ఉన్నతంగా మనం చూడగలుగుతున్నామా దావీదులాగా? దావీదు ఎప్పుడైతే దేవునికి స్తుతుల సింహాసనం మీద కూర్చోబెట్టేవాడో దేవునికి ఎంతో ఇష్టడయ్యాడు. అందుకే దావీదు అనగా యావే దేవుని యొక్క హృదయానుసారుడు అంటాం. ఆయన హృదయానుసారంగా జీవించడానికి ఇష్టపడేవాడు. దేవుని యొక్క హృదయాన్ని తెలుసుకున్నవాడు దావీదు. ఈనాడు మన ఆలోచనలు ఒకలా ఉంటున్నాయి, దేవుని ఆలోచనలు మరొకలా ఉంటున్నాయి. మన అనుదిన జీవితంలో మనం దేవుని ప్రేమించాలి అంటే దేవుని యొక్క ఆలోచనలు గ్రహించడానికి సిద్ధపడాలి. యెషయా యాభై ఐదు ఎనిమిదిలో నా ఆలోచనలు మీ ఆలోచనలు వంటివి కాదు, మీ మార్గాలు నా మార్గాల వంటివి కాదు అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు దేవుని యొక్క ఆలోచనలు గ్రహించేవాడు. ఈనాడు ఎంతమంది దేవుని బిడ్డలుగా దేవుని యొక్క ఆలోచనలు గ్రహించడానికి ఇష్టపడుతున్నాం? దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించడానికి ఇష్టపడుతున్నాం? దేవుని బిడ్డగా జీవించడానికి ఇష్టపడుతున్నాం? ప్రియులారా, ఇక మూడవది చూసినట్లయితే దావీదు దేవుని సన్నిధిలో కనిపెట్టుకునేవాడు. రోజుకు ఏడు సార్లు దేవుని సన్నిధికి వెళ్ళి దేవునితో తన విన్నవించుకునేవాడు. ప్రియులారా, ఒక రాజు అయ్యుండి, ఒక చక్రవర్తి అయ్యుండి, సైన్యం ఉండి, రాణులుండి, ఇన్ని కార్యాలు ఉన్నప్పటికీ కూడా దావీదులో ఉన్న గొప్పతనం ఏంటంటే రోజుకు ఏడు సార్లు ఆయన సన్నిధిలో ప్రార్థించేవాడు. ఈనాడు మన ప్రార్థనా జీవితాలు ఎలా ఉన్నాయో చూడాలి. ఫాదర్, మేము దీవించబడలేకపోతున్నాం, మేము ఆశీర్వదించబడలేకపోతున్నాం, మేము జీవితంలో ఎదగలేకపోతున్నామంటే మనం కూడా దావీదు నుండి నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే రోజుకు ఏడు సార్లు దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండేవాడు. ఈనాడు దేవుడు మనకు ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చిన దేవుని సన్నిధిలో కనిపెట్టుకునే వాళ్ళు కనపడలేదు. రాజుగా ఉండి ఆయన ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కూడా దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉండేవాడు. అందుకే దేవుని యొక్క చిత్తాన్ని గ్రహించగలిగేవాడు ప్రియులారా. సో దేవుని చిత్తాన్ని గ్రహించాలి అంటే, లేకపోతే దేవుని యొక్క ఆలోచనలు గ్రహించాలి అంటే, ఎవరెవరైతే దేవుని సన్నిధిలో కనిపెట్టుకుని ఉంటారో, ఎవరెవరైతే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తుంటారో వాళ్ళు దేవుని యొక్క చిత్తాన్ని కనుగొనగలుగుతారు. అందుకే యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయం మూడో వచనం, నీవు నన్ను పిలితివేని నేను నీకు జవాబిత్తును, నీ వెరుగని అద్భుత సత్యాలను నేను నీకు తెలియజేయుదును అంటున్నాడు. సో దావీదుకి దేవుని ఏ రీతిగా దేవుని సన్నిధిలో కనిపెట్టుకోవాలో తెలుసు. ఓ పక్క రాజ్యాన్ని చూసుకుంటుండేవాడు, రాజ్యంలో సమస్యలు చూసుకునేవాడు, రాజ్యాన్ని అభివృద్ధి చేయాలని తాపత్రయపడేవాడు. ఇన్ని పనుల మధ్యలో మటుకి దేవుణ్ణి ప్రార్థించడం మర్చేవాడు కాదు. ఈరోజు మనం అందరం బిజీ అయిపోయాం. ఉదయం లేచిన దగ్గర నుండి సాయంత్రం పడుకునే వరకు ఏదో ఒక పనిలో బిజీ అయిపోతుంటాం. ప్రార్థించడానికి సమయం దొరకదు, దేవుని సన్నిధిలో కూర్చోడానికి సమయం దొరకదు, దేవుని ప్రార్థించడానికి సమయం దొరకదు, దేవుని చిత్తాన్ని గ్రహించడానికి సమయం దొరకదు. అప్పుడు దావీదు లాగా మనం ఎలా దీవించబడగలుగుతున్నాం ప్రియులారా? ఇక నాలుగవది చూసినట్లయితే దావీదు ప్రతిరోజు ప్రభుని అడిగేవాడు, తండ్రి ఇదిగో నేను యుద్ధానికి వెళ్తున్నాను, మీరు నాతో ఉండాలని. దేవుని యావే దేవుడు దావీదుతో ఉండేవాడు. అందుకే నలభై సంవత్సరాలు ఆయన జీవితంలో ఆయన అనేక యుద్ధాలు చేసి ప్రతి యుద్ధంలో విజయమే. ప్రియులారా, ఈనాడు మనం కూడా యుద్ధం చేస్తున్నాం, లోకంతోనూ శరీరంతోనూ పిశాచితోనూ మనం ఓడిపోతున్నాం. కారణం దేవుడు మనతో లేడేమో అనిపిస్తుంటుంది. కాబట్టి మనమందరం కూడా దావీదులా దీవించబడడానికి అనుదినము కృషి చేద్దాం, దేవుని యొక్క బిడ్డగా జీవిందాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.